Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఆదివారం సాయంత్రం ఘోర విషాదం చోటు చేసుకుంది. ఉపాధ్యాయ నగర్లో నివాసం ఉంటున్న నలభై ఆరు సంవత్సరాల మందాటి వాణి అల్పాహార నిమిత్తం పిండి ఆడించేందుకు రోడ్డుపైకి రాగా అతి వేగంగా వచ్చిన ద్విచక్ర వాహనం ఢీకొని ఆమె తీవ్రంగా గాయపడ్డారు. గమనించిన స్థానికులు హుటాహుటిన ఆమెను వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. తలకు బలమైన గాయం కాగా చెవులు ముక్కుల ద్వారా తీవ్ర రక్తస్రావం అవుతుండటంతో ఆమెను తిరుపతికి తరలించారు. అయితే పరిస్థితి విషమించడంతో ఆమె ప్రాణాలు విడిచారు. ఈమె భర్త అక్కుపల్లి మునయ్య తిరుపతి ఆర్టీసీ ఒకటవ డిపో నందు అసిస్టెంట్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సంఘటన చోటు చేసుకోవడంతో వెంకటగిరి మండల పరిధిలోని వారి స్వగ్రామమైన పంజాబ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు సోమవారం నాడు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈమె అంత్యక్రియలను పంజాబ్ గ్రామంలో నిర్వహించారు. అయితే ఈమెకు లేక లేక కలిగిన ఏడు సంవత్సరాల బాబు ఉండడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అయితే మద్యం మత్తులో ఉన్న ముగ్గురు యువకులు అతి వేగంగా రావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుని ఆమె మృతి చెందినట్లు సమాచారం. ప్రమాదానికి కారణమైన యువకులను వెంకటగిరి పోలీసులు అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి కారణమైన ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల కాలంగా వెంకటగిరి పట్టణంలో కొందరు ద్విచక్ర వాహనదారులు అతి వేగంగా ప్రయాణిస్తుండడంతో స్థానిక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అతిగా వాహనాలు నడిపే పోకిరీలపై పోలీసులు చర్యలు చేపట్టాలని పలువురు ప్రాధేయపడుతున్నారు.
ఆర్టీసీలో కండక్టర్ ఈయనే అనుకుంటా. రామారావు ముందుగా వచ్చేసింది. రామారావు వచ్చినప్పుడు అదే పని లేట్ చేస్తున్నాడు. సరే, ఆర్టీసీ డిపో కాడికి రమ్మన్నాడు.